ఓం శ్రీ మాత్రే నమః. సంక్రాంతి లోపు మిథున రాశి వారికి అతిపెద్ద శుభవార్త. జనవరి నెల ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అసలు ఈ మిథున రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి శుభవార్త రాబోతోంది, జనవరి నెల ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది ఏంటి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగ పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైన దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారి చక్కని శారీరక నిర్మాణాన్ని కలిగి ఉండి వయసు కనిపించని యువకళ కూడా కలవారుగా ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కూడా ఈ రాశి వారు కలవారుగా ఉంటారు. ఈ మిథున రాశి జాతకులకు ఈ సమయంలో జరగబోయే మార్పుల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి జాతకులకు సంక్రాంతి లోపుగా అతి పెద్ద శుభవార్త అనేది రాబోతోంది. ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో పెను మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. శుభ ఫలితాలు సొంతం అవుతాయి. కీలకమైన కొనుగోలు వ్యవహారాలలో మీకు లాభం చేకూరుతుంది. మీ రంగంలో మిమ్మల్ని అభిమానించేవారు పెరుగుతారు. శ్రీ ఆంజనేయ స్వామివారి ఆరాధన శుభప్రదం. మనసును స్థిరంగా ఉంచుకుంటే విజయాలు దరిచేరతాయి. సందేహాలు తగ్గించి స్పష్టమైన నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సలహాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఉన్నా సరే శ్రద్ధతో పనిచేస్తే సర్దుకుంటుంది. వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. శాంతంగా వ్యవహరించాలి. ఆర్థికపరమైన సంబంధ వ్యవ విషయాల్లో సమిష్టి నిర్ణయాలు తీసుకుంటే మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిస్తుంది. నవగ్రహ స్మరణ మీకు చాలా ఉపశమనాన్ని కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. మిథున రాశి వారికి ఈ సమయం అంతా కూడా వీరికి కాలం కలిసి వస్తుంది. కలలో కూడా ఊహించని మార్పులు చూస్తారు. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి ఉపశమనం లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం కూడా ఉంటుంది. సంక్రాంతి లోపు మిథున రాశి వారికి శుభవార్త అనేది వినిపిస్తుంది. ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం అయితే మాత్రం పూర్తిగా మారబోతోంది. అసలు సంక్రా సంక్రాంతి లోపుగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈ రాశి వారికి పని బాధ్యతలు కొంచెం అధికంగా అనిపించవచ్చు, కానీ అవి మీతో ఎంతో ముఖ్యమైనవి. మీ పైన అంచనాలు అధికంగా ఉంటాయని కొన్నిసార్లు మీరు తగినంత చేస్తున్నారా లేదా అని సందేహం కూడా కలగవచ్చు. ఈ ఒత్తిడి మిమ్మల్ని కాస్తంత ఇబ్బంది పెట్టడానికి అయితే మాత్రం కాదు, మిమ్మల్ని మరింత సమర్థవంతులుగా తీర్చిదిద్దడానికి వస్తుంది. మొదటి అర్ధభాగం ఒప్పందాలు, క్లయింట్లతో చర్యలు లేదా ఇతరులతో సమన్వయం చేసుకోవడం వంటి పనులైతే ఉంటాయి. కార్యాలయంలోని సహోద్యోగులతో సంబంధాలను జాగ్రత్తగా చూసుకోవాలి. జనవరి మధ్య తర్వాత పనిలో తీవ్రత పెరుగుతుంది. గోప్యమైన పనులు, సున్నితమైన అంశాలు లేదా నమ్మకంతో కూడిన బాధ్యతలు మీకు అప్పగించవచ్చు. కొంతమంది ఆడిట్, ఇన్సూరెన్స్, లోన్స్ లేదా రీసెర్చ్ సంబంధిత పనులలో కూడా మీరు బిజీగా ఉండవచ్చు. పదవింట్లో శని క్రమశిక్షణను కోరుకుంటాడు. అభివృద్ధి నెమ్మదిగా ఉన్నట్లు మీకు అనిపించినా సరే ఇప్పుడు మీరు నిర్మించుకునే పునాది శాశ్వతంగా ఉంటుంది. నిలకడగా పనిచేస్తే మీ నిజాయితీని ఉన్నతాధికారులు కూడా మీకు గుర్తిస్తారని చెప్పడంలో సందేహం లేదు. బాధ్యతల నుండి పారిపోకండి, ప్రశాంతంగా ఎదుర్కోండి. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా నిశ్శబ్దంగా పెరుగుతూ ఉన్నాయి. ఆర్థికపరమైన విషయాల్లో పక్కా ప్రణాళిక అవసరం. పొదుపు, ఇన్సూరెన్స్, పన్నులు, రుణాలు లేదా ఉమ్మడి ఆస్తుల గురించి మీరు లోతుగా ఆలోచిస్తారు. ఆర్థిక భద్రత గురించి కొంచెం ఆందోళనగా అనిపించిన ఈ స్పృహ మీకు మంచి ప్లానింగ్ వేసుకోవడానికి సహాయపడుతుంది. నెల మధ్య తర్వాత ముఖ్యంగా ఆరోగ్య, కుటుంబం లేదా పాత కమిట్మెంట్లకు సంబంధించి ఆకస్మిక ఖర్చులు రావచ్చైనప్పటికీ జన్మరాశిలో ఉన్న గురుడు మీకు అండగా ఉంటాడు. తాత్కాలిక ఇబ్బందులు ఉన్న మీరు వాటిని సమర్థవంతంగానే అధిగమిస్తారు. రిస్క్ ఉన్న పెట్టుబడులకు దూరంగా ఉండండి. ఇది డబ్బును కాపాడుకొని ఆర్గనైజ్ చేసుకోవాల్సిన సమయము. జూదం ఆడాల్సిన సమయం అయితే మాత్రం అస్సలు కాదు. మీ ఖర్చులు మరియు ఆదాయాన్ని ఒక పుస్తకంలో రాయండి. స్పష్టత ఉంటే భయం పోతుంది. కుటుంబ సంబంధాలు ఈ సమయంలో ఒక లోతైన దశలోకి వెళ్తాయి. కొంతమందికి మీరు దగ్గర అవుతున్నారు, మరికొంతమందికి దూరం కావచ్చు. ఇది నష్టమైతే మాత్రం కాదు, ఇది భావోద్వేగాల శుద్ధీకరణ. మొదటి భాగంలో జీవిత భాగస్వామితో ముఖ్యమైన చర్యలు జరుగుతాయి. ఈ నెల మధ్య తర్వాత అనుబంధం మరియు బలపడుతుంది. నమ్మకం, విధేయత మరియు భావోద్వేగ భద్రత గురించి కూడా మీరు ఎక్కువగానే ఆలోచిస్తారు. కుటుంబంలో పెద్దవారికి లేదా ఉమ్మడి ఆస్తికి సంబంధించిన బాధ్యతలు కూడా పెరగవచ్చు. నిజాయితీతో కూడిన సంభాషణ అపార్థాలను కూడా దూరం చేస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూశారు కదా, ఈ మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికం. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలవారుగా ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెట్లను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించారు. వీరుకున్న చంచల స్వభావం వలన మొదలు పెట్టుకునే కార్యాన్ని మధ్యలోనే వదిలివేస్తారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడతారు. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు ఉంటాయి. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత మీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులు వీరి గుట్టు గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులు నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరి చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షంలా నడుచు వ్యవహారంలో చక్కదిద్దుకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తుల యందు వీరు రాణిస్తారు. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా ఇటువంటి విషయాలు వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.